BezawadaNewsBtv ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు బెజవాడ రాజకీయాలు చాలా వినూత్నంగా మారుతున్నాయని చెప్పుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రం ప్రతి ఒక్కరి చూపు బెజవాడ వైపే ఉన్నాయి. దీనికి కారణం లేకపోలేదు. ప్రధానంగా విజయవాడ నగరంలో గతంలో ఎన్నడూ చూడని విధంగా రాజకీయాలు తెర మీదకి వస్తున్నాయని చెప్పుకోవాలి. ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, టీడీపీ కావచ్చు. ఈ నేపథ్యంలో అసలు బెజవాడ రాజకీయాల గురించి అనేక అంశాలు తెలుసుకునేందుకు మనతో పాటు సిపిఐ జిల్లా నాయకులైన, జిల్లా కార్యదర్శి అయిన దోనెపూడి శంకర్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే.
నమస్తే. ఇప్పుడు ప్రస్తుతం బెజవాడ రాజకీయాలు, ఇప్పుడు మీరు చాలా కాలంగా బెజవాడ రాజకీయాలు చూస్తున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా కొత్త రాజకీయాలకు తెర లేపారని చెప్పుకోవాలి. మరి ఈ నేపథ్యంలో ఈ విధానం, గతంలో మీరు ఎప్పుడు చూసిన రాజకీయాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు రాజకీయాలు ఎలా ఉన్నాయి?
రాజకీయం ఎప్పుడూ రాజకీయమే. ఎందుకంటే ఎన్నికలు సమీపిస్తున్న కొలది ఆయా రాజకీయ పార్టీలు, ముఖ్యంగా బూర్జువా పార్టీలు, అధికార ప్రతిపక్ష స్థానాల్లో ఉన్నటువంటి పార్టీలు అధికారాన్ని కైవసం చేసుకోవటానికి తమ తమ పందాలో యథేచ్ఛగా ఎత్తుగడలను సాగిస్తూ ఉంటారు. దానివల్ల ఇవాళ ఎథిక్స్ అనేటువంటివి లేనటువంటి పరిస్థితి ఉన్నది. సాంప్రదాయాలు పోతున్నాయి. ముఖ్యంగా విజయవాడ లాంటి నగరం, ఏదో ఎన్టీఆర్ జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా, మరి ఒకనాడు అతివాద ప్రజాతంత్ర ఉద్యమాలకు నిలయం. ప్రజాస్వామ్యాన్ని పరిడవిల్లటానికి, ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమానికి నాంది పలికినటువంటి విజయవాడ నగరం కేంద్రంగా. కాబట్టి ఒకనాడు అసాంఘిక శక్తులకు వ్యతిరేకంగా వామపక్షాలు ప్రాణాలొడ్డి అనేక మందిని త్యాగం చేసినటువంటి నగరం విజయవాడ, భూపోరాటాలు చేసినటువంటి నగరం. మహానాయకులు చండ్ర రాజేశ్వరరావు, పుచ్చలపల్లి సుందరయ్య లాంటి అనేక మంది మహానాయకులు పేద ప్రజల కోసం, శ్రామికుల కోసం అనేక ఉద్యమాలు నిర్వహించినటువంటి నగరం విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా. కాబట్టి రాజకీయాలు ఆనాటితో పోల్చుకుంటే ఇవాళ చాలా పతనావస్థ దశలో ఉన్నాయి. ప్రజాస్వామ్యం శిథిలమైపోతున్నటువంటి పరిస్థితి కనపడుతున్నది. అందువల్ల ఎన్నికలు అనేవి ఎప్పుడు ఉంటాయి, కానీ ప్రజాస్వామ్యానికి విలువల, ప్రజాస్వామ్య విలువలకు తిలోదకాలు ఇచ్చేటువంటి, రాజ్యాంగ విలువలకు కాలరా చేసేసి ఇవాళ ధనస్వామ్యానికి పెద్దపీట వేసేటువంటి పరిస్థితి రాబోతున్నది ఈ ఎన్నికల్లో. బహుశా రాబోతున్నటువంటి ఎన్నికలు ప్రమాద ఘంటికలు, రాజ్యాంగం యొక్క పతనావస్థకి ప్రమాద ఘంటికలు అని చెప్పేసి మేము భావిస్తున్నాం.
ఓకే, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే బెజవాడలో నిన్నటి వరకు దాదాపు పది సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీలో ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న, టీడీపీ అధికారంలో ఉన్న గెలిచిన ఏకైక నాయకుడు kesineninani. అటువంటి వ్యక్తి నిన్న కొద్ది రోజులుగా చూస్తున్నట్టయితే వార్తల్లోకి ఎక్కువగా కనబడుతున్నారు. మరి ఒకసారిగా తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడమే కాకుండా ఇటు చంద్రబాబు నాయుడు గారిని కూడా విమర్శించే పరిస్థితి వచ్చేసింది. దీన్ని ఏ విధంగా చూసుకోవచ్చు?
ఇది ఒక రకంగా తెలుగుదేశం పార్టీ అంతర్గత సమస్య. చాలా కాలంగా విజయవాడ పార్లమెంటు నియోజకవర్గంలో కొనసాగుతున్నటువంటి ప్రతిష్టంభన ఆ పార్టీ అధినాయకత్వం ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు అనివ్వండి, ఇంకొక వేరే అని అంతర్గత సమస్యను పరిష్కరించుకోలేకపోయింది. ఆ ప్రాబ్లంకి, సమస్యకి తుది రూప రూపాన్ని తీసుకురాలేకపోయాడు అధినాయకుడు. కాబట్టి ఇవాళ తెలుగుదేశం పార్టీ నుంచి పది సంవత్సరాల కాలం సుదీర్ఘకాలం పార్లమెంట్ మెంబర్గా పనిచేసినటువంటి kesineninani గారు పార్టీని వదిలిపెట్టి వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. దీనికి కారణం ఎప్పటికప్పుడు ఒక క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ అనుకున్నప్పుడు, డిసిప్లైన్డ్ పార్టీ అనుకున్నప్పుడు కీలరికి వాత పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఒక పార్లమెంట్ మెంబర్ వెళ్ళిపోయేంత వరకు కూడా ఈ తిట్ల పర్వాలి అని చాలా చూసాం, మనం చూస్తున్నాం కూడా. కాబట్టి ఆ పార్టీ అంతర్గత సమస్యని పరిష్కరించడంలో చంద్రబాబు నాయుడు గారు వైఫల్యం చెందాడని చెప్పేసి నేను భావిస్తున్నా. తర్వాత అలాగే పార్టీ ఫిరాయింపులు ఇవన్నీ కూడా కొనసాగుతున్నాయి. ఇది కొంచెం బాధాకరం బాధాకరం. ఎందువల్ల
అంటే ఇప్పుడు రెండు సార్లు ఎంపీగా అవకాశం కల్పించిన తర్వాత మూడోసారి కొత్తగా ఇంకో వ్యక్తికి ఇవ్వాలనుకోవడం తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి ఇబ్బందికరమైన వాతావరణం అనుకోవచ్చా? అంటే వేరే వ్యక్తులు ఎదగడానికి అవకాశం పార్టీ కల్పిస్తాం మంచి పరిణామమే కదా, మరి ఎందుకని దీన్ని ఏ విధంగా భావించవచ్చు మనం?
నేను ఎక్కడ విన్నా kesineninani గారి ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఒక మంచి అభ్యర్థులకి ఒక మంచి వాళ్ళకి ఇస్తే నేను తప్పుకోవటానికి సిద్ధంగా ఉన్నాను, పార్టీ అభ్యర్థి ఎవరిని కేటాయిస్తే మంచి అభ్యర్థిని పెట్టండి, నేను హార్ట్ఫుల్గా పనిచేస్తానని చెప్పినటువంటి సందర్భం కూడా మనం చూసాం.
మరి ఇప్పుడు ఇంకా ప్రకటించలేదు కదా తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని, ఇంకా ప్రకటించలేదు కదా. ప్రకటించక ముందే వైసీపీలో జాయిన్ అనుకోవడాన్ని ఏ విధంగా చూసుకోవచ్చు?
ప్రకటించకముందే తిరువూరు ఘటన తర్వాత ఆయన్ని అధినా అధినాయకత్వం పక్కనకు పెట్టింది కదా. దా దానివల్ల అభ్యర్థి పేరు ఖరారు చేయలేదు.
అభ్యర్థి పేరు ఇంకా ఖరారు చేయలేదు కదా.
కానీ అంటే నాకు తెలిసినంత వరకు వారి అంతర్గత సమస్య అది. దాని మీద నేను ఎక్కువగా మాట్లాడటం కూడా సరైన కాదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ తోటి సయోధ్య కుదుర్చుకోవాలని చెప్పేసి వాళ్ళ మా రాష్ట్ర పార్టీ వైసీపీని ఏమైనా సరే ఏ విధంగా అయినా సరే ఓడించాలనేటువంటి లక్ష్యం రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ కమిటీ సిపిఐ, ప్రత్యేకించి సిపిఐ వైసీపీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా, జగన్మోహన్ రెడ్డి యొక్క అప్రజాస్వామ్య విధానాలకు వ్యతిరేకంగా మడమ తెప్పని పోరాటం చేస్తున్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీలో సిపిఐ అగ్రభాగాన ఉన్నది, ప్రతిపక్ష పార్టీ కంటే కూడా ప్రత్యేక హోదా విషయం అవనివ్వండి ఏదైనా. అందువల్ల అది వారి అంతర్గత సమస్య, అంతర్గత సమస్య పైన. కానీ ఈ విజయవాడ నగరంలో పుట్టి పెరిగిన వాళ్ళుగా, ఎన్టీఆర్ జిల్లా వాస్తవ్యులుగా కొంత విలువలకు ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. విలువలు లేని వాళ్ళు విమర్శలు చూస్తుంటే కొంచెం బాధేస్తుంది. ఈ విమర్శించేటువంటి నాయకులకి విమర్శించేటువంటి స్థాయి ఉన్నదా, విమర్శించేటువంటి అర్హత ఉన్నదా? ఇప్పుడు నరేంద్ర మోడీని విమర్శించాలంటే ఆ స్థాయిలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మాట్లాడితే అది పండుద్ది, అది పండుతుంది. అదానీ అంబానీని రాహుల్ గాంధీ పార్లమెంటులో అదానీ ఆస్తుల మీద చెండాడాడు అంటే ప్రజాస్వామ్యం పట్ల అతని యొక్క హిండెన్బర్గ్ నివేదిక పైన గలం విప్పాడు. దానికి ఒక ప్రత్యేకత ఉన్నది. కాబట్టి మీరు తిట్టదలుచుకున్నప్పుడు ఆ స్థాయి కలిగిన వాళ్ళతోటి మాట్లాడిస్తే అది ఉందా ఏ పార్టీకైనా, అది టీడీపీ అవ్వచ్చు, వైసీపీ అవ్వచ్చు. ఎట్టబడితే అట్ట మాట్లాడే వాళ్ళకి, ఏదో ఇచ్చేసే వాళ్ళకి అది కరెక్ట్ కాదు, సూటబుల్ కాదు అది. కాబట్టి ఆ విమర్శలు కూడా ప్రజలు స్వీకరించరు. స్వీకరించకపోగా అవతల వ్యక్తి మీద సింపతి పెరగడానికి అది అవకాశం ఉంటుంది.
ఇప్పుడు ప్రధానంగా ఇంకోటి చూసుకుందాము. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది ప్రస్తుతం విజయవాడలో, ఇటు సెంట్రల్ నియోజకవర్గంలో మల్లాది విష్ణు ఆల్రెడీ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. ఇటువంటి తరుణంలో ఆయన కాదని velampallisrinivas కి ఇక్కడ ఇవ్వటాన్ని, ఇటువంటి తరహా రాజకీయాన్ని గతంలో మీరు ఎప్పుడన్నా చూసారా? అది కరెక్టేనా? ఇలాంటి అంశాలు మనం పరిగణలో తీసుకోవచ్చా?
ఇప్పుడు ఇది కూడా వైసీపీ అంతర్గత వ్యవహారమే. ఎందుకని వారి యొక్క జగన్మోహన్ రెడ్డి సర్వేలు ఉన్నాయి, ఆ సర్వేల ప్రకారం మేము చేస్తానని చెప్తున్నాడు. జనరల్గా ఉన్నది ఏమిటి అసలు విజయవాడ లాంటి నగరంలో అర్బన్ ప్రాంతాల్లో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అంటే తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉన్నది. అసలు మైనస్సే జగన్మోహన్ రెడ్డి, అసలు మైనస్సే జగన్మోహన్ రెడ్డి.
ఓకే,
కాబట్టి ఇవాళ వెల్లంపల్లిని మార్చినా విష్ణువుని మార్చినా యథారాజా తథా ప్రజ, ప్రజలు తీర్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఇవాళ ప్రజలు మానసికంగా ఒక అభిప్రాయానికి వచ్చి ఉన్నారు. కాబట్టి రేపు ఎన్నికల్లో ఏమైనా సరే మేము పంచాయతీ కార్పొరేషన్ ఎన్నికల్లో చూసాము, మేము ధనస్వామ్యం పోలీసుని ప్రయోగించి రకరకాలుగా ప్రయత్నాలు చేయాలని అధికార పార్టీ చూసినా రేపు రాబోయేటువంటి కాలంలో ప్రజల యొక్క ఆలోచన విధానం ఇవాళ రా అనేక ముఖ్యంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఓటర్స్ శాతంలో ఇరవై ఆరు శాతం మంది యూత్ ఉన్నారు అనేటువంటిది చెప్తున్నారు. ఆ యూత్ కనుక చైతన్యవంతంగా కనుక ఓటు వేస్తే గవర్నమెంటు ఏ ప్రభుత్వమైనా కొలాప్స్ అయిపోతుంది, కొలాప్స్ అయిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. ఏదంటే మన రాష్ట్రానికి ఇవాళ పరిశ్రమలు ఉన్నాయా, ఉద్యోగాలు ఉన్నాయా, రాష్ట్ర రాజధాని ఏది? ఇవాళ పక్కన తమిళనాడు పిల్లల్ని అడిగితే చెన్నై రాజధాని అని చెప్తారు, కేరళ పిల్లల్ని అడిగితే త్రివేంద్రం రాజధాని అని చెప్తారు, దేశ రాజధాని ఏదంటే ఢిల్లీ అని చెప్తున్నారు. ఏది మన రాష్ట్రానికి రాజధాని ఏది? కాబట్టి వాళ్ళ యూత్ అండ్ స్టూడెంట్స్ పరిస్థితి ఏమిటి, ఎంపవర్మెంట్ పరిస్థితి ఏమిటి, ఎంప్లాయ్మెంట్ పరిస్థితి ఏమిటి అసలు? కాబట్టి ఈ ట్వంటీ సిక్స్ పర్సెంట్ యూత్ ఎప్పుడైతే చైతన్యవంతంగా వాళ్ళ ఓటు రివోల్ట్ అవుతుందో ఆటోమేటిక్గా గవర్నమెంట్ కొలాప్స్ అవుతుంది. కాబట్టి అది అందువల్ల యూత్ కూడా ఆలోచిస్తున్నారు. ఇవాళ ఉద్యోగాలు ఏమున్నాయండి? ఇవాళ వెళ్తే హైదరాబాదు, లేకపోతే బెంగళూరు, చెన్నై, లేకపోతే అబ్రాడ్. డబ్బులు ఉన్న వాళ్ళు అమెరికా, కెనడా పోతున్నారు. మరి వారు మిగతా పరిస్థితి ఏంటి? ఒక్క ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఒక్క పరిశ్రమకు స్థాపించారా? కియా వెళ్ళిపోయింది, అమర్రాజా ఫ్యాక్టరీ వెళ్ళిపోయింది. ఎక్కడుంది వాళ్ళ డెవలప్మెంట్? ఎక్కడుంది? ప్రత్యేక హోదా గురించి మాట్లాడరు. మోడీకి భజన చేసేటువంటి భజన రాజకీయ నాయకులు తప్పనిచ్చి ప్రత్యేక హోదా, Visakha railway zone, Kadapa steel plant, Polavaram జాతీయ హోదా ప్రాజెక్టు త్వరితగతిన పూర్తి చేయాలా, ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలం చేయాలి, వ్యవసాయాభివృద్ధిని సాధించాలి. ఏమన్నా ఏమన్నా ఆలోచన ఉన్నదా ఈ ప్రభుత్వాలకు కానీ ఇతర పార్టీలకు కానీ?
ఇప్పుడు ప్రధానంగా మల్లాది విష్ణు గారితో మీ ప్రయాణం చాలా ఎక్కువ టైమే నడిచింది అనుకోవచ్చు. మల్లాది విష్ణు గారితో గతంలో అనేక ఆందోళనలు కావచ్చు, ప్రతి విషయంలోనూ ఇద్దరు కలిసి కొన్ని కార్యక్రమాలు కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. అటువంటి మల్లాది విష్ణు ఈ ఐదేళ్లలో ఇక్కడ ఉన్న ప్రజలకి ఏమి చేయలేకపోయారా, లేకపోతే ఎందుకని పార్టీ ఎందుకని అతను మార్చాల్సిన పరిస్థితి వచ్చింది అంటే మీరు మీ బెజవాడలో గమనించిన అంశం ఏంటి?
ఇప్పుడు వైసీపీ పార్టీ మధ్యన సెంట్రల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే వర్సెస్ కార్పొరేటర్లో ఒక పోరాటం సాగింది, అందరికీ తెలుసు. అలాగే పోయినసారి ఎన్నికల్లో అతి స్వల్ప మెజార్టీతోటి ఇరవై ఐదు ఓట్ల మెజార్టీతోటి ఆయన గెలిచారు. అందువల్ల తర్వాత ఎమ్మెల్యేగా ఆయన పాదయాత్రలు చేశాడు, గడప గడపకు అన్నారు, చాలా చేశారు. వ్యక్తిగతంగా మనం ఎవరిని విమర్శించాల్సిన అవసరం లేదు. వ్యక్తిగతంగా మల్లాది విష్ణు మంచి మిత్రుడే మాకు. కానీ రాజకీయ పరంగా వచ్చేటప్పటికి వైసీపీ పార్టీలో ఉన్నటువంటి అంతర్గత కుమ్ములాటలు కూడా ఈ సర్వే మీద ప్రతిబింబించినాయి. కాబట్టి సర్వేలు అన్నవండి, లేదా అసలు అధిష్టాన వర్గానికి నమ్మకంగా లేక విధేయ విశ్వసనీయత, రెండవది ఏంటంటే ప్రజల్లో ఆయనకున్నటువంటి గ్రావిటీ, ఈ ఇప్పుడు ఈ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో జనరల్గా వచ్చేటప్పటికి ఎవరు గెలుస్తారంటువంటిది ప్రజలు చెప్పేస్తున్నారు, సర్వేలతో పని లేదు. అందువల్ల అధిష్టానం ఆటోమేటిక్గా క్యాండిడేట్ను మార్చడానికి ప్రయత్నం చేసుంటూ ఉండొచ్చు. సర్వేలు కూడా ఆ వాస్తవానికి దగ్గరగానే ఇచ్చి ఉండొచ్చు సర్వే.
ఇప్పుడు మీరు ఉన్నారు, గతంలో ఇక్కడ ఎమ్మెల్యేగా కొనసాగించిన బోండా ఉమామహేశ్వరరావు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన వ్యతిరేకంగా మీరు, అదేవిధంగా మల్లాది విష్ణు గారు, వంగవీటి రాధా గారు, కోగంటి సత్యం గారు అందరు కలిసి ఆయన మీద విపరీతమైన పోరాటం చేసిన పరిస్థితి ఉంది. మరి ఈ రోజు తెలుగుదేశం పార్టీతో మీకు సంబంధించి కొద్దిగా ఒప్పందాలు అయితే కుదురుతున్నాయి. ఈ నేపథ్యంలో రేపొద్దున బోండా ఉమామహేశ్వరరావు గెలుపుకి మీరు ఇక్కడి నుంచి ఏమైనా కృషి చేసే అవకాశం ఉందా?
సిపిఐ పార్టీ తెలుగుదేశం పార్టీతో ఒక సయోధ్య కుదిరితే వ్యక్తిగత వివాదాలకి, వ్యక్తిగత సమస్యలకి మేము ఎప్పుడు ప్రాధాన్యత ఇవ్వం. కాంగ్రెస్ పార్టీతో అలయన్స్ ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి పనిచేసాము, లగడపాటి రాజగోపాల్ని గెలిపించినటువంటి సందర్భాలు ఉన్నాయి. అలాగే తెలుగుదేశం పార్టీతో అలయన్స్ ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీతో గెలిచి గద్దె రామ్మోహన్ లాంటి వాళ్ళని గెలిపించినటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల కమ్యూనిస్టులుగా, వామపక్ష పార్టీలుగా రాజకీయ ఒప్పందాలు చేసుకున్నప్పుడు ఆ రాజకీయ ఒప్పందానికి ప్రాధా ప్రాధాన్యత ఉంటుంది. ఎథిక్స్ అనేటువంటివి కూడా ఉంటాయి. కానీ ప్రా రాజకీయ ఒప్పందానికే ప్రాధాన్యత ఇస్తాం. Party not only between Shankar and Bonda Uma, party party ఇవాళ తెలుగుదేశం పార్టీ వామపక్షాలతో పొత్తు కుదుర్చుకుంటే మంచిదే, హర్షణీయం, వ్యాలిడిటీ పెరుగుతుంది, తెలుగుదేశం పార్టీ గ్రావిటీ పెరుగుద్ది. కానీ బీజేపీతో కనుక ప్రయాణం చేస్తే వామపక్ష పార్టీలతోటి ఒప్పందాలు ఉండవు. కాబట్టి వామపక్ష పార్టీలు ఇండియా కూటమి, కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం, ఇంక ఇతర ప్రతిపక్ష కలిసి వచ్చేటువంటి లెఫ్ట్ అండ్ డెమోక్రాటిక్ పార్టీస్ తోటి ఇండియా కూటమిలో భాగస్వాములు అవుతాం.
ఓకే ఇప్పుడు
అప్పుడు ఖచ్చితంగా తెలుగుదేశం బీజేపీ కూటమి అభ్యర్థిగా బాగుండమని వ్యతిరేకిస్తాము, నో డౌట్. అందుట్లో అది వ్యతిరేక చేసి పని వ్యతిరేకంగానే పనిచేస్తాము. ఇటు వైసీపీని ఓడించమని చెప్తాము. భారతీయ జనతా పార్టీతో ఒక దే మతం పేరుతో దేశాన్ని విభజించాలని చూసేటువంటి నరేంద్ర మోడీ పార్టీని, ఆర్ఎస్ఎస్ని ఓడించమని చెప్పేసి చెప్తాం గట్టిగా.
ఓకే ఇప్పుడు మీరు బోండా ఉమామహేశ్వరరావు ప్రస్తుతం విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఒక బలమైన నాయకుడిగా ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితులన్నీ చూస్తుంటే మీకు అర్థమవుతుంది. విషయం ఏంటంటే వైసీపీ పార్టీలోనే అభ్యర్థులు మార్చే పరిస్థితి వచ్చింది. అంటే జనం నోట ఆయన గెలుస్తారనే ఒక ప్రచారం అయితే విపరీతంగా ఉందని చెప్పుకోవచ్చు. మరి ఇంత ఉన్న ప్రజా ప్రజా వ్యతిరేకత ఉన్న నేపథ్యంలో వైసీపీ వాళ్ళు అభ్యర్థులను మార్చేస్తున్న టైంలో మరి ఈయనకి ప్రజా ఆదరణ ఉందని భావించవచ్చా మనం బోండా ఉమామహేశ్వరరావు గారికి?
సార్ చాలా పోయినసారి అతి స్వల్ప ఓట్లు ఓడిపోయాడు ఆయన. ఐదు సంవత్సరాలు కూడా అధికార పార్టీ అభ్యర్థికి ధీటుగానే ప్రజల్లో ఉన్నాడు. అది దా ఆ వాస్తవాన్ని ఎవరు కూడా కాదనలేంది. అది కూడా తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాలన్నీ రకరకాల చాలా యాక్టివ్గానే టీడీపీ కూడా Bondavuma నాయకత్వాన సెంట్రల్ నియోజకవర్గంలో యాక్టివ్గానే ఉన్నది. వైసీపీకి వ్యతిరేకంగా వాళ్ళ కార్యకలాపాలు కానీ అవి కానీ హెచ్చు సంఖ్యలోనే చేశారు వాళ్ళు. కాబట్టి ఎక్కడా కూడా నేను ఓడిపోయానే అనేటువంటి నిరుత్సాహానికి గురి కాకుండా five years he is also acting leader.
Okay, ఇప్పుడు మనం ఇప్పుడు పశ్చిమ నియోజకవర్గం చూసుకుంటే ఇప్పుడు వరకు మరి అక్కడ వెల్లంపల్లి ముందుకెళ్ళారు. అక్కడ నిన్నటి దాకా అనేక ఆరోపణలు కూడా ఆయన మీద చాలా వచ్చినాయి.
అవును,
బోల్డ్ అని అవినీతి ఆరోపణలు వచ్చినాయి, అతని మీద చాలా ఆరోపణలు వచ్చినాయి. మరి అటువంటి వ్యక్తికి సెంట్రల్ సీటు ఇవ్వడం వల్ల అక్కడ అవినీతి సంబంధించిన ఆయన మీద వచ్చిన ఆరోపణలు ఇక్కడ ప్రభావం చూపించమంటారా?
దానికి ఫలితం అనుభవిస్తారు సెంట్రల్ నియోజకవర్గంలో. ఇప్పుడు అక్కడ పనికిరాని వాడు ఇక్కడ పనికి వస్తాడంటే, ఇప్పుడు ఈ విజయవాడ నుంచి తీసి బందర్లో వేస్తే వేరు, లేదు విజయవాడ నుంచి తీసి గన్నవరం పంపిస్తే వేరు. విజయవాడ సిటీలోనే వెస్ట్లో పనికిరాని ఆయన సెంట్రల్లో పనికి వస్తాడా? కాబట్టి ప్రజల్లో ఇది ఒక పెద్ద చర్చనీయాంశం అవుతుంది. అందువల్ల సర్వేలు ఇవన్నీ కూడా అండి ఒక ఒకసారి తలకిందులు అవుతాయి. ఈ సర్వేలను నమ్ముకొని ఏ ఒకప్పుడు రాజకీయ వ్యూహాలు ఉండేవి, ఎత్తుగడలు ఉండేవి. వ్యూహము ఎత్తుగడలతోటి రాజకీయ పార్టీలు కథన రంగంలోకి వెళ్ళేవాళ్ళు. ప్రజల అభిమానాన్ని చూరగొనటానికి మేనిఫెస్టోని ప్రకటించి ఈ మేనిఫెస్టో ద్వారా మేము చేస్తాము. తెలంగాణ ఉన్నది ఆరు గ్యారంటీల్ని రాహుల్ గాంధీ ప్రకటించాడు. కాబట్టి ఆరు గ్యారంటీలు రెండు గ్యారంటీలను వాళ్ళు ఇంప్లిమెంటేషన్కి వెళ్ళిపోయారు. కాబట్టి అది దాన్ని నమ్ముతారు ప్రజలు, విశ్వసనీయత తీసుకుంటారు. అంతేగాని ఈ పీకే టీములు లేకపోతే ఇంకా ఏవో ఉన్నాయి చాలా రకాలుగా, టీడీపీ వాళ్ళకు ఉన్నాయి, వీళ్ళకి వైసీపీ వాళ్ళకు ఉన్నాయి. ఈ టీములు ఏమిటి వీళ్ళు చేసేది అంటే మన మనసులో దూరి ఓటు వేయించగలుగుతారా? కాబట్టి ఊరికే ఒక అబ్నార్మల్గా ఒక ఊహాజనితమైనటువంటి ఊహకు అందనటువంటి సర్వేలు కూడా ఉంటాయి ప్రజల్లో. ఎప్పుడు ఎవరు ఇవాళ ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు, ఎవరు వాడి ఓటు వేసేటువంటిది కూడా లోపలికి వెళ్ళి వేసే వరకు కూడా ఎవరు కూడా దాన్ని తెలియనటువంటి పరిస్థితి. అందువలన ప్రజల్లో ఆ ప్రభుత్వం ఐదు సంవత్సరాల కాలంలో అనుసరిస్తున్నటువంటి విధానాలు, దాన్ని బట్టి ప్రజల మీద ఆ ప్రభావం, ఆ తీర్పు ఇవన్నీ కూడా పనిచేస్తాయి ఖచ్చితంగా. అది గీటరై అవుతుంది తప్పనిచ్చి పూర్వకాలంలో ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పుడు ఎవరైనా ఊహించారా ఎనభై మూడులో ఎన్టీ రామారావు ప్రభంజనం ఇస్తుందని చెప్పేసి? ఆనాడు కాంగ్రెస్కు వ్యతిరేకంగా పార్టీ పెట్టిన తొమ్మిది మాసాల కాలంలోనే అప్రజాతంగా ఒక మహానటుడు రాజకీయ రంగం మీదకు వచ్చి దూసుకు వచ్చి కాంగ్రెస్ ముప్పై ఐదు సంవత్సరాల కాంగ్రెస్ పీఠాన్ని కూల్చివేశాడు. సుడిగాలి, ఒక సునామీలాగా. మరి ఆ రోజున ఊహించారు ఎవరైనా? ఊహించలా. ఆ సినిమా యాక్టరు మొహానికి రంగు పూసుకునేవాడు రాజకీయాలకు పనికొస్తాడని చెప్పేసి కామెంట్ చేశారు. ఇవాళ ఆ పార్టీ ఇవాళ రాష్ట్రంలో అనేక సందర్భాల్లో ఓడిపోతూ గెలుస్తూ నలభై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ ఉన్నది. మరి సుదీర్ఘమైనటువంటి చరిత్ర ఉన్నటువంటి వామపక్ష పార్టీలు ఇవాళ మేము బలహీనపడవచ్చు, కానీ వామపక్ష పార్టీలకు ఒక నిబద్ధత ఉన్నది, ప్రశ్నించేటువంటి గొంతు. కాబట్టి ప్రజలకు కూడా ఆ ప్రశ్నించేటువంటి గొంతును కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఉండాలి. కాబట్టి ఇవాళ పార్లమెంటులో కానీ అసెంబ్లీలో కానీ శతకోటీశ్వర్లు వాళ్ళ రాజ్యం ఏలుతున్నారు. వీళ్ళకి ఈ దేశంలో రాష్ట్రంలో సమస్యల పట్ల ఏముండదు. విశాఖ రైల్వే, విశాఖ ఉక్కు ఉంటే ఏం పోతే ఏం వీళ్ళకి? ఇది పోరాడి సాధించుకున్నటువంటిది. ఇరవై వేల మంది కార్మికులు ఇవాళ ఉద్యోగ భద్రత ఉన్నటువంటి పరిస్థితి. అలాగే అనేక అనేక రూపాల్లో పోరాడి సాధించుకున్నటువంటి హక్కులు ఇవాళ కాలరాచి వేసినటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఈ పరిస్థితుల్లో ప్రశ్నించేటువంటి గొంతు ప్రజల కోసం, పీడిత ప్రజల కోసం, కార్మికుల కోసం, కర్షకుల కోసం మాట్లాడేటువంటి గొంతు ఎవరంటే ఈ దేశంలో కమ్యూనిస్టులే, వామపక్షాలే. కాబట్టి వారిని కూడా అధికారాన్ని మీరు అప్పచెప్పకపోవచ్చు, ప్రజలు ఆ వైపుగా మేము పోటీ చేయలేకపోవచ్చు, కానీ ప్రశ్నించేటువంటి గొంతు అనేటువంటిది కమ్యూనిస్టులు. వాళ్ళని కూడా శాసనసభకు పంపించాలి, పార్లమెంటుకు పంపించాలి. పంపించినప్పుడు ప్రజాస్వామ్యం పరిఢవిల్లుతుంది. ఇవాళ లీటర్ పెట్రోల్ నూట ముప్పై నూట పది రూపాయలకి వెళ్తే ఇదేమిటని అడిగేటువంటి పార్లమెంటు మెంబర్ లేడు, ఇది తగ్గాలని అని అడిగేటువంటి శాసనసభ్యుడు లేడు. కాబట్టి ఎందువల్ల ఎవరికి పనిచేస్తున్నారు వీళ్ళు?
ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది దాదాపు నూట యాభై ఒక్క సీట్లతో గెలిచిన నేపథ్యంలో మరి వచ్చే ఐదేళ్లు అవుతుంది. మరి విజయవాడ అభివృద్ధి జరిగిందని మీరు భావిస్తున్నారా? అసలు Vijayawada development Y S R Congress party హయాంలో జరిగిందని మీరు భావిస్తున్నారా? అంటే ఇక్కడ ఉన్న పరిస్థితులు ఏంటి అసలు విజయవాడలో?
విజయవాడకి నన్ను అడిగితే జగన్మోహన్ రెడ్డి చాలా అన్యాయం చేశాడు. నేను ఫ్రమ్ the beginning నుంచి చెప్తున్నా, ఈ విజయవాడ నగరాన్ని ఒక రాజకీయ కేంద్రం, సాహితీ సాంస్కృతిక సమరాంగణ కేంద్రం, కళల కానాచి, అనేక ఉద్యమాలకు పుట్టినిల్లు. అటువంటి విజయవాడ నగర ప్రాశస్త్యాన్ని కక్షతోటి కక్షతోటి ముక్కలు ముక్కలు చేసి వదిలిపెట్టాడు. ఏమిటంటే తాడిగడప మున్సిపాలిటీనా, కొండపల్లి మున్సిపాలిటీనా, విజయవాడ మహానగరాన్ని మహానగరంగా తీర్చిదిద్దాల్సినటువంటి గ్రేటర్ విజయవాడ అవ్వాల్సినటువంటి విజయవాడని ప్రపోజల్స్ కాలు మున్సిపల్ కౌన్సిల్స్, పంచాయతీలు తీర్మానం చేసి పంపితే ఏమండి ఇవాళ పార్థసారథి ఏం చేశాడు? ఇవాళ తాడిగడప మున్సిపాలిటీ కోసం కృషి చేసింది ఆయన కదా.
ఇవాళ ఏం నీతులు చెప్తున్నారంతా? ఏ కొండపల్లి మున్సిపాలిటీ ఏమా ఏం చేశారు వసంత కృష్ణప్రసాద్ వీళ్ళంతా? ఏమి ఇవాళ ఎందుకు మాట్లాడుతున్నారు వీళ్ళు? విజయవాడ నగరాన్ని నిర్వీర్యం చేశారు. అమరావతి పేరుతోటి విజయవాడ నగరానికి అమరావతి రైతులకు అన్యాయం చేశారు, రాజధాని లేకుండా చేశారు. విజయవాడ నగరాన్ని అభివృద్ధి కాకుండా విజయవాడ నగరం యొక్క ప్రాశస్యాన్ని దేశ రాజకీయ చిత్రపటం నుంచి తగ్గించేలా చేశారు, తిరోగమన పాలు చేశారు విజయవాడ నగరాన్ని. ఏముంది వాళ్ళు విజయవాడ నగరంలో ఎవరైనా విజయవాడలో ఉన్నారా? ఏ వ్యాపారస్తుడైనా, ఏ విద్యార్థి అయినా, యువకుడైనా అంతా హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు. వ్యాపారాలన్నీ కూడా హైదరాబాద్ వెళ్ళిపోయారు. ఆల్మోస్ట్ వాళ్ళు వెళ్ళిపోవడం కాదు, ఉన్నారు ఆల్రెడీ హైదరాబాద్లో వ్యాపారాలు చేసుకుంటా ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి, విజయవాడ నగరానికి జగన్మోహన్ రెడ్డికి నమస్కారం అని చెప్పి చెబుతున్నారు. కాబట్టి విజయవాడ నగరానికి తీరని ద్రోహం చేసినటువంటి మేము కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా మేము చెప్పాం సిపిఐగా, విజయవాడ నగరానికి పక్కా మోసం జరిగింది, గ్రేటర్ విజయవాడ కాకుండా చేశాడు, విజయవాడ అభివృద్ధిని కృష్ణానదిలో కలిపివేశాడు. కాబట్టి అయినా ప్రజలు వైసీపీని గెలిపించారు. కాబట్టి ప్రజల్లో కూడా ప్రజలు కూడా ఆలోచించాలి, ఏమి విజయవాడకి ఒక్క ఒక్క రూపాయి గ్రాంట్ శాంక్షన్ అయిందా? ఒక వంద కోట్లు రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేసిందా? విజయవాడ నగరం ఏదన్నా ఒక ఒక చేయనివ్వండి, ఒక్క అభివృద్ధి మేము చేశామని చెప్పేసి మున్సిపల్ కార్పొరేషన్ చెప్పాలండి విజయవాడ నగరానికి మేము ఐదు సంవత్సరాల కాలంలో ఇదిగో విజయవాడ నగరానికి ఇది సాధించి పెట్టామని చెప్పి చెప్పండి. ఏంటి రోడ్ల పరిస్థితి ఏంటి చెప్పండి, లేకపోతే అండర్గ్రౌండ్ డ్రైనేజీ పరిస్థితి ఏమిటి చెప్పండి, శానిటేషన్ పరిస్థితి ఏమిటి చెప్పండి. ఎక్కడుంది వాళ్ళు విజయవాడ నగరం అభివృద్ధిలో? వెనకబడిపోయి ఉన్నాం మనం విజయవాడ. ఒకప్పుడు ఏమీ లేని రోజుల్లో, రూపాయి లేని రోజుల్లో విజయవాడ నగరానికి అభివృద్ధికి బాటలు వేసినటువంటి చరిత్ర కమ్యూనిస్టులది. ఒక దార్శనికుడు విజయవాడ నగరాన్ని విజన్ ఉన్నటువంటి నగర ప్రథమ మేయర్ టి వెంకటేశ్వరరావు దార్శనికతోటి నగరం ముందుకెళ్ళింది. ఆ రోజున ఏమున్నది? ప్రజల వద్ద నుంచి వచ్చినటువంటి పన్నులే. అప్పుడేమీ ఈ గ్రాంట్స్ లేవు, ఆర్థిక కమిషన్ల నిధులు లేవు, ఏమి లేని రోజుల్లో అభివృద్ధి కమిషన్ల నాయకత్వం కొనసాగింది. Mahatma Gandhi road, Karl Marx road, Lenin statue, Gandhi hill, కాక కాకాని విగ్రహం బెంజ్ సర్కిల్, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎవరు అభివృద్ధి చేశారు? మహాత్మా గాంధీ విగ్రహాన్ని కూల్చితే అన్నా హజారేని తీసుకువచ్చి టి వెంకటేశ్వర గారు మేయర్గా ఉన్న కాలంలో నేను ఫ్లోర్ లీడర్గా ఉన్నాం, అన్నా హజారే తోటి ప్రతిష్ఠించాం మున్సిపల్ కార్పొరేషన్ ఎదురుగుండా. రోడ్డు వైండింగ్స్లో విగ్రహాన్ని కూల్చివేస్తే ఇప్పటి వరకు అధికార ప్రతిపక్ష పార్టీలు ఈ రెండు కూడా మహాత్మా గాంధీని గురించి పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. పొట్టి శ్రీరాములు గారికి కులాన్ని ఆపాదిస్తారు తీసుకువచ్చి ఒక జాతి కోసం ఆత్మార్పణ చేసినటువంటి యాభై ఎనిమిది రోజులు శరీరాన్ని కొల్లబెట్టుకొని పురుగులు పడి చనిపోయినటువంటి ఒక ఆంధ్ర జాతి కోసం, తెలుగువారి కోసం, ఒక రాష్ట్రం కోసం త్యాగం చేసిన పొట్టి శ్రీరాములకి కులాన్ని ఆపాదిస్తారా? ఏనండి వాళ్ళు ఎటుపోతుంది వాళ్ళ మన దేశం, రాష్ట్రం ఎటుపోతున్నది? ఒకడు మతం పేరుతో, ఒకడు కులం పేరుతోటి రాష్ట్రాన్ని దేశాన్ని విభజించాలని చూస్తున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ కలలుగన్న రాజ్యాంగాన్ని ఓట్ల కోసం ఓట్ల బ్యాంకుగా వాడుకోవాలని చూస్తున్నారు. అందువల్ల బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి అమూల్యమైనటువంటి ఆయన వాల్యూమ్స్ ఉన్నాయి, ఆయన స్పీచెస్ ఉన్నాయి, ఆయన వచనాలు ఉన్నాయి. అవన్నీ కూడా ప్రతి ఒక్కరు స్టడీ చేయాలి. ఏం చెప్పాడు నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో లాస్ట్ పార్లమెంట్ స్పీచ్లో, నా దేశానికి ఒక ఉన్నతమైనటువంటి ప్రజాస్వామ్యాన్ని నేను అందిస్తున్నాను, రాజ్యాంగాన్ని. ఆ రాజ్యాంగంలో ఓటు అనేటువంటి హక్కును కల్పిస్తున్నాను ప్రజాస్వామ్యంలో. ఆ ఓటు హక్కు కత్తి కంటే పదునైనటువంటి ఆయుధం, అదే ఓటు హక్కు. దానిని సక్రమంగా వినియోగించుకుంటే ప్రజాస్వామ్యం పరిడవిల్లుతుంది, అమ్ముకుంటే ప్రజాస్వామ్యం నాశనం అవుతుందని చెప్పి ఎప్పుడు చెప్పాడు? నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో చెప్పాడు. ఇవాళ జరుగుతున్నది ఏమిటండి? కాబట్టి ఒక దార్శనికత ఉంటుంది ఒక్కొక్క నాయకుడికి.
ఓకే, ఇది ఈరోజు చూశారు కదా, ప్రధానంగా విజయవాడ నగరానికి సంబంధించి బెజవాడ రాజకీయాలు దాని మీద సిపిఐ పార్టీగా తమ అభిప్రాయాలు వ్యక్తం చేశారు. మళ్ళీ ఇంకొక అంశంతో మళ్ళీ మేము ముందుకు వస్తాము. అప్పటి వరకు నమస్కారం.